YNC NEWS కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా రాజనగరం నియోజకవర్గం కోరుకొండ మండలం శ్రీరంగపట్నం గ్రామంలో ఎగువన కురిసిన వర్షాల వల్ల సూరంపాలెం ప్రాజెక్టు నీటి మట్టం ఎక్కువ పెరగడం వల్ల దిగువ ప్రాంతాల్లో ఉన్న బురద కాల్వకు నీరు వదలడం వల్ల దిగువ ప్రాంతాన్ని ఉన్న శ్రీరంగపట్నం గ్రామంలో బురద కాల్వ పొంగి గ్రామంలో చెరువులు నిండి చెరువుల ద్వారా గ్రామంలో వరద నీరు ఎక్కువైంది. వెంటనే ఎమ్మెల్యే బలరామకృష్ణ అధికారులకు ఆదేశాలు ఇచ్చి నష్టం వాటిల్లకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచన ఇచ్చారు. అధికారులతో పాటు గ్రామ సర్పంచ్ మద్దాల పెద్ద అమ్మాజీ రమణ, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి తనకాల నాగేశ్వరరావు, జన సైనికులు, janasena కార్యకర్తలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు కలిసి కాలువ గట్లకు, చెరువు గట్లకు ఇసుక బత్తాలు వేసి గ్రామంలోకి నీరు రాకుండా అడ్డుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో తన్నీరు తాతాజీ, దొడ్డి అప్పలరాజు, మద్దాల గంగాధర్, గోల్కొండ సత్యనారాయణ, సూరిశెట్టి గుబ్బలు తదితర గ్రామస్తులు పాల్గొన్నారు.
అంటే పొద్దున్న తెల్లారుజామున నాలుగు గంటలకి మన బత్తుల బలరామకృష్ణ గారు ఎమ్మెల్యే గారు ఫోన్ చేయగా మరి ప్రతి అధికారిని శ్రీరంగపట్నాన్ని పది నిమిషాల్లోకి ఇక్కడ పెట్టి వారికి కాబట్టి వారికి ఏ సహకారం కావాలో ఆ సహకారం వీటింటిగా ఇప్పించమని మరి ఆదేశాలు ఇవ్వగా మరి మిషన్లు అర్జెంట్ నా దగ్గరికి వచ్చిన తర్వాత మిషన్లు పెట్టి తాటలు పెట్టి ఇసుక తాటలు ఇసుకమైన తాటల మీద ఇసుక తోలించి మరి janasena కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు అందరు కలిపి దగ్గరుండి గ్రామంలోకి నీరు రాకుండా మరి ఆఫ్ చేసాం. ఇంతవరకనే దయచేసి సూరంపాలెం మాకు నీరు రాకుండా మరి మూడు సంవత్సరాల క్రితం పోలవరంలో కలిపారు. ఎక్కువగా పోటింగ్ వచ్చినప్పుడు పోలవరంలోకి ఇచ్చేవారు, తక్కువ వచ్చినప్పుడు మా కాళ్ళకు బురద కాళ్ళకు అప్పచెప్పారు. అదే రకంగా చేస్తే మా శ్రీరంగపట్నానికి ఎప్పుడూ ఇబ్బంది ఉండదని మరి janasena తరపుని, టీడీపీ తరపుని, బీజేపీ తరపుని మరి సర్పంచ్గా నేను మద్దాల పెద్దమ్మజీ రావణ గారిని చెప్తున్నాను. తమరు ఇచ్చేదంటే ఈ పేరు ఎంతోమంది పదహారు మంది ఎమ్మెల్యేలు అయ్యారు. అది తమరికి దక్కాలని మరి బత్తుల బలరామకృష్ణ గారికి చెప్పి మరి ఆ మాట వినిపించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సరే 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 డోరేనా.
ఈరోజు శ్రీరంగపట్నం గ్రామంలో బురద కాలువ సమస్య తీవ్రమయ్యి అది ఊరి మీకు వచ్చి ప్రజలకి గ్రా ఇళ్లలోకి వచ్చి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ తరుణంలో బత్తుల బలరామకృష్ణ గారి ఆదేశాల మేరకు శ్రీరంగపట్నం గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్ అయిన శ్రీ మద్దాల రమణ గారు, అలాగే janasena పార్టీ నాయకులు, అలాగే టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు కూడా ఇక్కడ అందరూ కూడా వచ్చి వెంటనే ఈ గ్రామంలో ఈ బురద కాలువ గ్రామాల్లో ఇళ్లలోకి పడకుండా వెంటనే చర్యలు తీసుకోవడం జరిగింది. వెంటనే ఈ డిపార్ట్మెంట్ అందరూ అలర్ట్ చేసి గ్రామ విఆర్ఓ గారిని అలాగే ఏఈ గారిని కూడా డిపార్ట్మెంట్ అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. వెంటనే మద్దాల రమణ గారి ఆధ్వర్యంలో ఇప్పుడు అర్జెంటుగా ఇలా వాటర్ అనేది గ్రామాల్లోకి ఇళ్లలోకి చొరబడకుండా ఎక్కడికక్కడ కూడా ఇసుక బత్తాలతో ఫిల్లింగ్ చేసి కొంతవరకు కట్టడి చేయడం జరిగింది. దీన్ని మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి ఆయన చర్య వల్ల గ్రామం మీద ఈ బురద నీళ్లు పడకుండా త్వరలోనే దీన్ని చర్యలు తీసుకుంటానని ఆయన కూడా చెప్పడం జరిగింది. కావున ఇంతలో ఈ కార్యక్రమాన్ని జనాలకి ఇబ్బంది లేకుండా చేసిన మన గ్రామ ప్రెసిడెంట్ గారికి, అలాగే మన బత్తుల బలరామకృష్ణ గారికి, గ్రామంలో ఉన్న పార్టీ నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.